హాయ్ ఫ్రెండ్స్, విటమిన్ డి లోపం వల్ల కలిగే సమస్యలేంటో చూద్దాం. విటమిన్ డి లోపం ఉన్నవారు త్వరగా అలసిపోతారు, నిద్రలేని సమస్య ఉంటుంది, విపరీతమైన కండరాల ఎముకల నొప్పి వస్తుంది, అకస్మాత్తుగా మానసిక ఆందోళన కలగడం, మూడ్ స్వింగ్ లక్షణాలు కనిపిస్తాయి, విపరీతమైన దీర్ఘకాలిక వెన్నునొప్పి ఉంటుంది, తరచూ అనారోగ్యానికి గురి అవుతారు, శరీరంలో పలు చోట్ల వాపులు నొప్పులు కలుగుతాయి, తీవ్రంగా జుట్టు ఊడిపోవడం కనిపిస్తుంది. విటమిన్ డి తగ్గితే తీసుకోవాల్సిన ఆహారం ఏంటో చూద్దాం. పుట్టగొడుగులు తినాలి, చీజ్ అధికంగా తీసుకోవాలి, చేపలు ఎక్కువగా తినాలి, కోడిగుడ్లను ఉడకబెట్టుకొని తినాలి, ఆరెంజ్ జ్యూస్ తాగాలి, ఓట్స్ అధికంగా తీసుకోవాలి, బార్లీ గింజలు తినాలి, రొయ్యలు పెరుగు ఎక్కువగా తినాలి. Thank you friends.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.